క్రీస్తు పుట్టుక గురించి నేను 2 వీడియోస్ చేశాను కదా, ఆ రెండిట్లో కూడా నేను ఏడుస్తూనే ఉన్నాను. అసలు నేను ఫుల్ అవుట్ ఆఫ్ కంట్రోల్లో ఉన్నాను. అంటే నా మాట నేనే వినలేనట్టు, నేను ఎందుకు ఏడుస్తున్నానో నాకే అర్థం కావట్లేదు. అప్పుడే బైబిల్ చదివి అదంతా నేను ఇమాజినేషన్ చేసుకున్నాను, ఇలా జరిగింది ఇలా జరిగిందని నా కళ్ళ ముందు నేను ఏదైతే వ్రాతపూర్వకంగా ఉన్నది నేను అర్థం చేసుకొని అందులో ఇన్వాల్వ్ అయిపోవడం వల్ల నాకు ఏడుపు అసలు ఆగలేదు. కానీ అసలు ఇది ఏడవలసిన టైం కాదండి. ఎందుకంటే ఆయన పుట్టారు, ఆయన్ని చంపారు, అయితే మరణం ఆయన్ని పట్టి ఉంచలేదు, ఆయన పునరుద్ధానుడై లేచాడు, త్వరలో రాబోతున్నాడు, మన కష్టాలన్నీ తీరిపోయాయి. ఇది నవ్వాల్సిన టైము, అసలు ఇది ఆనందించాల్సిన టైము, ఆయన్ని ఆరాధించాల్సిన టైము. అయితే చాలామంది అక్క అలా ఏడొద్దక్క, నువ్వు ఏడిస్తే మాకు బాధ అనిపిస్తుంది అది ఇది అన్నారు. సారీ సారీ, నిజంగా సారీ అండి, నన్ను క్షమించాలి. పోస్ట్ చేయకూడదు అనుకున్నాను కానీ కొంతమందికైనా ఇన్స్పిరేషనల్గా ఉంటుందని, అంతేగాని వ్యూస్ లైక్స్ ఇవన్నీ నాకు అనవసరం. నేను చెప్పాలనుకున్నది నేను చెప్తున్నాను. అలా నన్ను రాంగ్గా పోర్ట్రేట్ చేయొద్దు ప్లీజ్, నాకు చాలా బాధ అనిపిస్తుంది. నేను బాధపడిపోయినా సరే ఇక్కడ ఉండిపోను, దేవుడి పరిచర్య జరిగిస్తూనే ఉంటాను. అర్థం చేసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you, thank you so much. Pray చేయండి. ఇంకా క్రిస్మస్ గురించి అనేకమైన సందేశాలు పరిశుద్ధాత్మ దేవుడు నాకు బయలుపరిచి మీకు నేను చెప్పాలి. అవి నార్మల్గా లైక్స్ కోసమో మెసేజ్లు చేయడమో కాదు, అది అందులో మనం ఇన్వాల్వ్ అయ్యి ఆయన్ని ఘనపరచడానికి, కీర్తించడానికి, అంతే. Thank you, God bless you, amen.